నీది తెనాలి, నాది తెనాలి, మా తాత తెనాలి, మా అయ్య తెనాలి. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. Good afternoon YouTube family అందరు, గుడ్ ఆఫ్టర్నూన్. పోతే ఏ సాయిబానా తెనాలి తెనాలి, నీది తెనాలి నా తెనాలి అంటున్నారు. ఏ ఐస్ క్రీమ్ బండి అమ్మ, చిన్నపిల్లలు ఎవరు లేరు, పోరా అయ్యా. మళ్ళీ నమాజ్ టైం అవుతుంది, నమాజ్ పోవాలి నేను. అయ్య అమ్మ పొద్దుగాల పొద్దుగాల ఐస్ క్రీమ్ వేసుకుని గల్లీలో తిరుగుతాం. బట్ పోతే తెనాలి నుండి మనకు మారుతి eight hundred A C, nineteen ninety nine model, petrol plus L P G approval ఈ కార్ అయితే పెట్టిరు. బట్ పోతే వైట్ కలర్ కారు, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Nineteen ninety nine, two thousand twenty four seventh month వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. బట్ పోతే ఇన్సూరెన్స్ కూడా two thousand twenty four eighth month వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే టైర్స్ నాలుగు నాలుగు SEEL TYRES ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా? కారు టోటల్ గుడ్ కండిషన్లో ఉంది. తెనాలి, తెనాలి అనే వరకు మనకు తెనాలి రామలింగడు గుర్తుకొచ్చింది. మనకు చిన్నప్పుడు మాకు పాఠాల్లో తెనాలి తెనాలి రామలింగుడు అని పాఠం ఉండేది. బట్ పోతే ఈ కార్ని తెనాలి మ్యారేజ్ పేట అంట. మ్యారేజ్ పేట ఎందుకు గమ్మతుంది, మ్యారేజ్ పేట మ్యారేజ్ పేట అన్న స్పెల్లింగ్ పెట్టిండు. తెనాలి మ్యారేజ్ పేట మ్యారేజ్ పేట నుండి పెట్టిండు అన్న. బట్ పోతే ప్రైస్ వచ్చేసి యాభై వేలు ఎక్స్పెక్ట్ చేసిరు. ఇక ఫైనల్ చెప్పన్నా అని చెప్పిన final to final forty five థౌసండ్కి ఇస్తామంటున్నారు. యాక్చువల్ అయితే మనం బిలో ఫార్టీ పెడదాము. బట్ ఏంటంటే కారు ఒరిజినల్గా ఉంది, నాలుగు SEEL TYRES ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, పేపర్స్ ఇంకా సెవెన్ మంత్స్ వ్యాలిడిటీ ఉంది. Car total good condition, petrol plus L P G. But L P G tank ఒకటి రిమూవ్ చేసిండు, ఆల్ కిట్ మొత్తం ఉంది, ట్యాంక్ ఒకటి తీసి ఇంట్లో పెట్టుకుండు, అన్నకు ఓన్లీ పెట్రోల్ మీద రన్ చేసుకుంటుండు. బట్ పోతే అన్న నలభై ఐదు వేలు ఫైనల్ ఇస్తా అంటున్నారు, ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఫైనల్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే తెలంగాణ స్టేట్ కాదు, ఆంధ్రప్రదేశ్ స్టేట్ తెనాలి, తెనాలిలో మ్యారేజ్ పేట మ్యారేజ్ పేట అక్కడ ఉంది బండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓన్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ నెంబర్ ఇస్తూనే ఉంటాం. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ నమ్మకం అనుకుంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన WhatsApp number eight two four seven five zero one triple number పెట్టండి. ఓకేనా? బట్ పోతే ఇంకా డీటెయిల్ కూడా చెప్తా. బట్ పోతే ఇప్పుడు మనం నమాజ్కి వెళ్తాం. వన్ థర్టీ నుండి టూ థర్టీ వరకు నేను కాల్స్ లిఫ్ట్ చేయను, కొంచెం అర్థం చేసుకోండి. సైపనా ఏ సంగతి ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అంటున్నారు, ఎందుకంటే నమాజ్లు ఉంటాం కాబట్టి ఇంట్లో పెట్టిపోతా సెల్లు. వన్ థర్టీ నుండి టూ థర్టీ వరకు నేను కొంచెం కాల్స్ లిఫ్ట్ చేయను, అర్థం చేసుకోండి. ఇంకా డీటెయిల్ చెప్తా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే.
గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. Maruti eight hundred A C model nineteen ninety nine, petrol plus L P G approval. ఈ కార్ని ఆంధ్రప్రదేశ్ స్టేట్ తెనాలి మ్యారేజ్ పేట్ అంటన్న ఆ నుంచి పెట్టారు. బట్ పోతే nineteen ninety nine two thousand twenty four seventh month వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. తర్వాత రెన్యువల్ అప్లికేషన్ కూడా చేసుకోవచ్చు. బట్ ఇన్సూరెన్స్ కూడా two thousand twenty four August వరకు, అంటే ఇంకా ఎయిట్ మంత్స్ ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉందన్న. టైర్స్ వచ్చేసి నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. కార్బొరేటర్ ఇంజను, ఓకేనా. ఏసీ చిల్డ్ ఉంది అంటున్నారు, ఓకేనా. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారన్న. బట్ పోతే దీని ప్రైస్ ఫిఫ్టీ థౌసండ్ ఎక్స్పెక్ట్ చేసిరు. ఫైనల్గా ఫార్టీ ఫైవ్ థౌసండ్కి ఇస్తామంటున్నారు. తెనాలి మ్యారేజ్ పేట నుండి పెట్టారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. Maruti eight hundred A C nineteen ninety nine model, new tyres, A C working, Guntur జిల్లా తెనాలి. ఫిఫ్టీ థౌజండ్ అన్నారు. ఫైనల్గా అయితే ఫార్టీ ఫైవ్ థౌసండ్కి ఇస్తామంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు serial number B two twenty nine పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి బీ టూ ట్వంటీ నైన్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్స్ ఇస్తూ ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా అమ్మకానికి ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్లో అందిద్దాం. మ్యాక్సిమం మనం below one lakh, below two lakh, below three lakh car preference ఇస్తాం, ఓకేనా. కార్ అయితే ఇది లో బడ్జెట్ ఫార్టీ ఫైవ్ థౌసండ్ అన్నారు. ఎందుకంటే మిడిల్ క్లాస్లో లో బడ్జెట్లో మామ నాన్న అక్క చెల్లెలు అల్లులు కూడా అందరూ తిరగాలని అయితే లో బడ్జెట్ కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే ఇది ఆంధ్రప్రదేశ్ స్టేట్ తెనాలి మ్యారేజ్ పేటలో ఉంది. కార్ దగ్గరికి వెళ్ళి ఫైనల్ చేసుకోండి. బట్ పోతే ఈరోజు నేను నమాజ్కి వెళ్తా, శుక్రవారం కాబట్టి ఒకటిన్నర నుండి రెండున్నర వరకు కొంచెం కాల్స్ లిఫ్ట్ చేయనన్నా, దయచేసి అర్థం చేసుకోండి, ఓకేనా. కార్ అయితే ఇది Maruti eight hundred A C chilled అంటున్నారు. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Nineteen ninety nine model, two thousand twenty four seventh month వరకు వ్యాలిడిటీ ఉంది. తర్వాత పేపర్స్కు థర్టీన్ థౌసండ్ అవుతుంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. డ్రైవింగ్ నేర్చుకోవడానికి హ్యాండ్ ఫ్రీ కావడం చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే పెట్టండి, మిడిల్ క్లాస్ మనకు అందిద్దాం, ఓకేనా. Right, best of luck, have nice day. Good afternoon, good afternoon, good afternoon. Right అన్న.